ఫ్రెండ్స్, ఈ మధ్య ఆఫర్లో ఐఫోన్స్ అనేవి తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి iPhone కొనుక్కుంటున్నాం. కాకపోతే దీనిలో ఒక 5 డేంజరస్ సెట్టింగ్స్ ఉంటాయి. సో వాటి గురించి అయితే మనం పక్కా తెలుసుకోవాలి. జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఆండ్రాయిడ్ ఫోన్స్లలోనే స్పామ్ జరుగుతూ ఉంటాయి, యాడ్స్ వస్తూ ఉంటాయి, డేటాను కలెక్ట్ చేస్తూ ఉంటాయి అనుకుంటూ ఉంటాం. కాకపోతే అటువంటి పనులు iPhone కూడా జరుగుతూ ఉంటాయి. దానికంటే ముందు ఐఫోన్స్ అనేవి తక్కువ ధరకు వస్తున్నాయి, ఆ ముచ్చట చెప్పని చెప్పేసి మీలో చాలా మంది అనొచ్చు. ఇప్పుడు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో మనకు సేల్ సీజన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి చాలా మొబైల్స్ మీద డిస్కౌంట్స్ వస్తున్నాయి. దీనిలో మీరు కొనదగ్గ మొబైల్ గురించి మీకు తెలియాలి అంటే మన Telugu tech to deals and Telegram channel ఉంటుంది, దీనిలో జాయిన్ అవ్వండి. సో దీనిలో నేను మంచి ఆఫర్స్ ఉన్న మొబైల్స్ గురించి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అక్కడ నుంచి అయితే మీరు ప్రోడక్ట్స్ ని కొనుక్కోవచ్చు. ఇక్కడ QR code display చేస్తున్నాను, దీన్ని అయితే స్కాన్ చేసి జాయిన్ అవ్వచ్చు. సో దీనిలో మనం ఫస్ట్ డేంజర్ సెట్టింగ్ గురించి మాట్లాడినట్టయితే iPhone లో వైఫై ఉంటుంది చూసారా. సో ఇందులోకి వెళ్ళి కిందికి స్క్రాల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆటో జాయిన్ హాట్స్పాట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దీన్ని ట్యాప్ చేసేసి ఇక్కడ మీరు నెవర్ అని పెట్టేసుకోండి. సో ఇది ఆటోమేటిక్ ఉండడం వల్ల పబ్లిక్ వైఫైస్, పబ్లిక్ హాట్స్పాట్స్ ఉంటాయి చూసారా, ఆటోమేటిక్ దానిలోకి జాయిన్ అయిపోతూ ఉంటుంది. దాని కారణంగా మన డేటా హ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఇప్పుడు నెవర్ అని పెట్టుకోండి. సో జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఆండ్రాయిడ్ ఫోన్స్ మాత్రమే మనకు తెలియకుండా మన డేటాని ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉంటాయి అనుకుంటూ ఉంటాం. కాకపోతే iPhone కూడా ఒక సెట్టింగ్ ఆఫ్ చేయకపోతే మీ మొబైల్ డేటా అనేది ఎక్కువ కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది. దానికోసం మీరు మొబైల్ సెట్టింగ్లోకి వెళ్ళేసి యాప్స్లో సఫారీ అని ఉంటుంది, దానిలోకి వెళ్ళండి. అందులో ప్రీలోడ్ టాప్ హిట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, దీన్ని మీరు డిసేబుల్ చేసేయండి. జనరల్గా సఫారీ ఏం చేస్తాయంటే మనం సెట్ చేసిన ప్రతి దాన్ని ప్రీలోడ్ చేస్తూ ఉంటుంది. దాని కారణంగా మన ప్రమేయం లేకుండానే కొంచెం డేటా అనేది కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది. ఇలా కొంచెం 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 కలుపుకొని ఎక్కువ డేటా అవుద్ది కాబట్టి దీన్ని అయితే ఆఫ్ చేసేయండి. దీంతో పాటు iPhone కూడా ఒక పాపప్ అనేది మనకు చికాకు తెప్పిస్తుంది. మన యాప్ స్టోర్లో నుంచి ఏదైనా ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానికి రేటింగ్ ఇవ్వమని చెప్పేసి అప్పుడప్పుడు మనకు కొన్ని నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. సో వీటిని మనం డిసేబుల్ చేయాలి అంటే iPhone సెట్టింగ్లో యాప్స్లోకి వెళ్ళండి. ఇందులో మనకు యాప్ స్టోర్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఇందులో మనకు in app rating and review అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని మీరు డిసేబుల్ చేసేసారనుకోండి, ఇక నుంచి మీకు ఇటువంటి రేటింగ్కి సంబంధించిన పాపప్స్ అనేవి రావు. సో మరి ఈ సెట్టింగ్సే కాకుండా ఇంకా మీకు ఏమైనా సెట్టింగ్స్ తెలిసి ఉంటే కింద కామెంట్లో రాయండి. మరి ఈ వీడియో అనేది ఎవరెవరైతే iPhone వాడుతున్నారో వాళ్ళతోటి వీడియోని షేర్ చేయండి. Thank you.